అందరికీ నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనకి poli padyami pooja ఏ విధంగా చేసుకోవాలి, నదికి వెళ్ళి దీపాలు వదలలేని వాళ్ళు ఇంట్లో దీపాలు ఏ విధంగా వదలాలి, అరటి డొప్పల్లో దీపారాధన వదలడానికి వీలు కాని వాళ్ళు ఏ విధంగా దీపాలని వదలాలి, ఇవన్నీ కూడా నేను ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి.
రోజు
అసలు పోలి స్వర్గం అని అందరూ అంటారు కదండి. సో ఈ పోలి స్వర్గం అనేది ఏంటో ముందు తెలుసుకుందామండి. అసలు పోలి స్వర్గము అంటే, పోలి అంటే ఒక ఆవిడ పేరు. అంటే కార్తీక మాసంలో ఇంట్లో వాళ్ళ అత్తగారు తనని పూజ చేసుకోవద్దు అని ఎన్ని ఆటంకాలు కల్పించినా సరే తను ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుడికి కార్తీక మాసం అంతా తెల్లవారుజామున దీపారాధన చేసుకోవడం వలన ఆవిడ భక్తికి మెచ్చి దామోదరుడు ఆమెకు వైకుంఠ లోకాన్ని ప్రాప్తిస్తారు. సో ఆవిడ స్వర్గానికి వెళ్తుంది. దీనికి ప్రతీకగానే అందరూ పోలి స్వర్గం అని ఆ రోజే దీపాన్ని వదులుతారు. ఆ రోజు మనం వదిలే దీపము పోలికి చెందుతుంది. అంటే ఎవరైతే ఆ స్వామికి పూజలు చేసుకొని స్వర్గానికి వెళ్ళారో ఆమెకి గుర్తుగా పోలి పాడ్యమి నాడు పోలి స్వర్గానికి అని దీపాన్ని వదులుతామండి. తెల్లవారుజామునే నిద్రలేచి ముందు రోజు నైటే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇల్లులన్నీ తుడిచి శుభ్రంగా ఉంచుకొని పొద్దున్నకి కావాల్సిన పూజా సామాగ్రి అంతా నైటే రెడీ చేసుకొని సిద్ధంగా ఉంచుకొని తెల్లవారుజామున నిద్ర లేచి స్నానం చేసి తలస్నానం తప్పనిసరిగా చేయాలండి.
ఈ పాడ్యమి రోజు తెల్లవారక ముందే నది ఒడ్డుకు వెళ్ళి నదిలో స్నానం చేసి నది ఒడ్డున దీపారాధన చేసుకొని పాడ్యమి దీపాన్ని నదిలో వదులుతారు. ఒకవేళ కొంతమందికి నది దగ్గరలో లేకపోయినా లేదా నదికి వెళ్ళి స్నానం చేయలేకపోయినా ఇంటి దగ్గరే దీపాన్ని వదలొచ్చు.
ఇంటి దగ్గర వదులుకోవాలి అంటే తప్పనిసరిగా తులసి కోట ఉండాలండి. ఇంట్లో మనం నిత్యము తులసి కోటకి దీపారాధన చేసుకుంటాం కదా, ఆ తులసి కోట దగ్గరే ఈ పోలి దీపం అనేది వదులుకోవాలి. తెల్లవారక ముందే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. ముందు బియ్య పిండితో ముగ్గు పెట్టుకోవాలండి. ఈ ముగ్గు అనేది తులసి కోట దగ్గర పద్మ ముగ్గు వేసుకోవాలి. తప్పనిసరిగా పద్మ ముగ్గు మాత్రమే వేయాలండి. అది దామోదరుడికి చిహ్నంగా మనం ఎప్పుడూ కూడా ఈ కార్తీక మాసం అంతా పద్మ ముగ్గు వేసుకుంటాం కదా. తులసి కోట దగ్గర తప్పనిసరిగా దీపారాధన ముందు చేసేసుకోవాలండి. మనం కార్తీక మాసం అంతా ఎలా చేసాము, పంచోపచార పూజ వచ్చిన వాళ్ళు అది చేసుకోండి, షోడశ పూజ వచ్చిన వాళ్ళు షోడశ పూజ చేసుకోవచ్చు.
ముందు తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసేసుకుని పూలతో అలంకరించుకున్న తర్వాత కింద మనం వేసుకున్న పద్మ ముగ్గు ఉంది కదా, ఆ పద్మ ముగ్గు దగ్గర దీపాన్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ప్లేట్లో చిన్న గౌరీదేవిని చేసుకొని ఆ గౌరీదేవికి పూజ చేసుకోవాలి. షోడశ పూజ వచ్చిన వాళ్ళు అమ్మవారిని ఆవాహన చేసుకొని షోడశ పూజ చేసుకోండి. వీలైతే గౌరీదేవి అష్టోత్తరం చదువుకోండి. అష్టోత్తరం రాని వాళ్ళు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే అన్న మంత్రాన్నైనా సరే 3 సార్లు చదువుకొని అమ్మవారి పైన అంటే గౌరీదేవి పైన కొద్దిగా పసుపు కుంకుమ వేసి నమస్కరించుకొని ఆ తరువాత దామోదరుడికి పూజ చేసుకోవాలి. దామోదరుడికి సంబంధించిన అష్టోత్తరం వస్తే అది చదువుకోవచ్చండి. లేదంటే ఏదైనా దామోదరుడి శ్లోకాలైనా సరే చదువుకోవచ్చు. ఇలా గౌరీదేవికి పూజ చేసుకొని గోరంత పసుపు గోరంత కుంకుమని అమ్మవారికి సమర్పించి కొండంత పసుపు కుంకుమను నాకివ్వు తల్లి అని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకొని నమస్కరించుకొని వడపప్పు చలివిడి బెల్లాన్ని తప్పనిసరిగా ఆ రోజు నైవేద్యంగా సమర్పించాలండి. అలాగే కొబ్బరికాయ కొట్టి పూజ పూర్తయిన తరువాత మనం నది దగ్గర దీపాలు వదలడానికి బదులుగా ఇంటి దగ్గర ఒక బేషన్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఆ బేషన్లోనే దీపాల్ని వదలాలి. బేషన్ అనగానే చాలామంది స్టీల్ వాడతారు కదండి. నాకు కూడా తెలియక నేను స్టీలే యూజ్ చేశాను. కానీ స్టీల్ బేషన్ అనేది అస్సలు ఉపయోగించకూడదంటండి. వీలైతే ఇత్తడి రాగి బేషన్ వాడుకోవచ్చంట. లేదనుకుంటే ప్లాస్టిక్ అయినా సరే యూజ్ చేయొచ్చంట. స్టీల్ ఎందుకు యూజ్ చేయకూడదు అంటున్నారంటే స్టీల్ వాడడం అనేది అందులో శనీశ్వరుడికి గుర్తు అంటారు కదా ఇనుము అనేది. సో అందుకని స్టీల్ ఉపయోగించకూడదు అంటున్నారు. సో ఇత్తడి ఉన్నవాళ్ళు ఇత్తడి పళ్ళాన్ని వాడండి. లేదనుకుంటే ఒక ప్లాస్టిక్ బేషన్ లాంటిది ఏదైనా సరే ప్లాస్టిక్ ట్రే లాంటిది పెట్టుకొని అందులో వదలండి. ఆ ట్రేలో నీళ్లు పోసుకొని, అంటే ఫుల్గా కాకుండా కొంచెం వెల్లుగా నీళ్లు పోసుకొని ఆ ట్రేని మన చేతులతో పట్టుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేష్మిన్ సన్నిధం కురు అన్న మంత్రాన్ని 3 సార్లు జపిస్తూ అవి నదిలో ఉన్న పవిత్రమైన నీటిగా భావించి ముందుగా ఆ నీటిలో స్నానం చేస్తున్నట్లు భావించి ఆ నీటిని మన తలపైన చల్లుకొని ఆ ట్రే ఏదైతే ఉందో బేషన్కి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఆ నీటిలో ముందుగా పసుపు కుంకుమ వదలాలి. పసుపు కుంకుమ విడిచిన తర్వాత పుష్పాలని వదలాలి. ఆ తర్వాత మనం ఒక అరటి డొప్ప కానీ లేదనుకుంటే ఏదైనా కొబ్బరి చిప్ప కానీ ఏదైనా సరే ఏర్పాటు చేసుకోవాలండి. అందరికీ అరటి డొప్పలు అందుబాటులో ఉండవు కదా. అరటి డొప్ప మ్యాక్సిమం మునిగిపోతుంది నీళ్ళల్లో వేయగానే, నీళ్ళల్లో వదలగానే. సో అందుకని ఏం చేయాలంటే ఒక కొబ్బరి చిప్ప ఏదైనా ఏర్పాటు చేసుకోండి. అది కుదరదు అనుకున్న వాళ్ళు ధర్మాకోల్, ఒక పొడుగ్గా ధర్మాకోల్ని కట్ చేసుకొని దానిపైన అరటి డొప్ప పెట్టి అప్పుడు దీపాన్ని వదిలితే మునగకుండా ఉంటుంది.
ముఖ్యంగా ఆ రోజు అందులో ఎన్ని వత్తులు వెయ్యాలి అంటే 33 వత్తులు వేసి వదలాలండి ఖచ్చితంగా ఈ దీపాన్ని. కొంతమంది 31 వత్తులు వేస్తారు. 33 వత్తులు వెయ్యాలి అని ఎందుకు చెప్తారు అంటే కార్తీక మాసం మొత్తం కూడా ఏ రోజైనా సరే మనకి దీపారాధన చేయడం కుదరకపోతే, అంటే ఆడవాళ్ళకి మ్యాక్సిమం 30 రోజులు దీపారాధన కుదరదు కదండి. సో ఆటంకం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజుల్లో పూజ చేయని దోషాలన్నీ కూడా తొలగిపోవాలని 31 రోజులకి 31 వత్తులు, అలాగే పాడ్యమి రోజు కూడా మనం దీపారాధన చేస్తాం కదా, ఆ పాడ్యమి రోజు దీపారాధనకి గుర్తుగా ఒక వత్తి అయితే వేసి మనం దీపారాధన చేయం కదండి పాడ్యమి రోజు. సో 2 వత్తులు, 31 ఈ 2 వత్తులు, మొత్తం 33 వత్తులు వేసి ఆ రోజు దీపాన్ని తప్పనిసరిగా వదలాలండి. ఈ 33 వత్తులను కూడా వీలైనంత వరకు ఆవు నేతితో తడిపి అప్పుడు వెలిగించండి, చాలా మంచిది. కుదరకపోతే నువ్వుల నూనెనైనా సరే వాడచ్చు. ఈ 33 వత్తులు కూడా తప్పనిసరిగా పువ్వొత్తులే వదలాలండి, మామూలుగా పొడుగు వత్తులు కాదు. పువ్వొత్తులు చేసుకొని వాటన్నిటినీ కూడా 3 భాగాలుగా కానీ లేదా ఒక భాగంగా కానీ పెట్టుకొని అది ఈ వత్తులన్నీ కలిపి వీలైతే ఒక కొబ్బరి చిప్పలో లేదా అరటి డొప్పలో పెట్టుకొని ముందు దానికి పసుపు కుంకుమని ఆ దీపానికి పెట్టిన తర్వాత పువ్వులతో అలంకరించి అప్పుడు ఆ దీపాన్ని మనం ఏర్పాటు చేసుకున్న బేషన్లోకి వదలాలండి. దీపాన్ని వదిలిన తరువాత మన రెండు చేతులతో నిదానంగా నీటిలో దీపాన్ని ఇట్లా ముందుకు తోస్తూ ఉండాలి. అలా ఈ దీపాన్ని వదిలేటప్పుడు ఇందాక నేను చెప్పిన చిన్న పోలి కథ ఏదైతే ఉన్నదో ఆమెని మనసులో తలుచుకోవాలండి. ఆ పోలిని మనసులో తలుచుకొని మనము ఆ దీపాన్ని వదలాలి. ఇలా దీపాన్ని వదిలిన తరువాత మన పూజ పూర్తవుతుందండి. అప్పుడు ఇంట్లోకి వచ్చి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ పూజ మొత్తం పూర్తయ్యేంత వరకు కూడా తెల్లవారకుండా ఉండాలండి. అంటే వీలైనంత వరకు 4కి కానీ 4:30కి కానీ మొదలు పెడితే ఈ poli padyami pooja అయ్యేసరికి తెల్లవారకుండా ఉంటుంది. సో తెల్లవారక ముందే మన పూజ పూర్తవుతుంది. poli padyami pooja ఈ విధంగా చేసుకోవాలండి. ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు వడపప్పు, చలిమిడి, బెల్లం వీటితో పాటు ఏవైనా పళ్ళని కూడా నైవేద్యంగా సమర్పించండి. సో ఇంటి దగ్గర తులసి కోట లేని వాళ్ళు ఈ పోలి పాడ్యమి రోజు దీపాన్ని ఎక్కడ వదలాలి అని చాలామందికి డౌట్ వస్తుంది కదండి. ఇంట్లో తులసి కోట పెట్టుకోవడానికి వీలు లేని వాళ్ళు, తులసి కోట లేని వాళ్ళు పూజా మందిరం దగ్గరే ఈ పోలి దీపాన్ని వదలొచ్చండి. పూజా మందిరం దగ్గరే ఇందాక నేను చెప్పినట్లుగా ఏదైనా బేషన్లో వాటర్ ఏర్పాటు చేసుకొని ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. బయట తులసి కోట దగ్గర అయితే మనం ముందు తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి అప్పుడు ఈ పోలి దీపాన్ని వదులుతాం. అదే పూజా మందిరం దగ్గర వదలాలి అనుకుంటే ముందుగా పూజా మందిరంలో దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఈ పోలి దీపాన్ని ఒక బేషన్ ఏర్పాటు చేసుకొని అందులో వదిలితే సరిపోతుంది.
ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా పోలి పాడ్యమి నాడు ఈ పోలి దీపాన్ని వదలండి. ఇలా వదలడం వలన కార్తీక మాసం నెల మొత్తము కూడా దీపారాధన చేసిన పుణ్యఫలం అనేది మనకి దక్కుతుంది.
సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.